నాకు ఇలా దొంగతనంగా కలుసుకోవటం భయంగా ఉంది.
ఇప్పుడు వచ్చావుగా, ఇటువైపు వెళ్దామా?
ఈవేళ శనివారం, సంత నుంచి జనం తిరిగొస్తూ ఉంటారు. ఎవరైనా చూస్తే మా అన్నయ్యతో చెప్పేస్తారు.
అప్పుడు అటువైపు వెళ్తే?
అమ్మో, ఆ ముగుల తోట వైపా? నేను రాలేనమ్మా.
ఏయ్ పూర్ణ,
అక్కడ 5 తలల ఆదిశేషుడున్నాడని మా పక్కింటి మాధవి చెప్పింది. అది బుస కొట్టిందంటే చావే.
నీకు పాము అంటే అంత భయమా?
నాకేం భయలేదనుకోండి, ఒకవేళ అది ఉంటే ప్రమాదం అంటున్నా.
అలాగని ఇలా ఎంతకాలం తిరుగుతూ ఉంటాం?
పోనీ మీ నాన్న అడిగి చూడండి.
అడిగాను, జమీందారు గారు అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అన్నాను. కానీ
కానీ ఏమిటి?
పగలబడి నవ్వాడు. అవును, నువ్వే మీ అన్నయ్యని ఎందుకు అడగకూడదు?
జమీందారింటికి పావులాలింటికి ఎంత దూరం అని అడిగాను.
ఏం చెప్పాడు?
చాలా దగ్గరని చెప్పాడు.
ఏ అలా ఎందుకు చెప్పాడు?
ఎవరి బాధ వాళ్ళకి?
నాకేం అర్థం కావడం లేదు.
అబ్బా, నీకేమీ అర్థం కాదు.
బావమర్దే, బావమర్దే, ఈ ఇల్లు మొన్న ఇల్లు కంటే అంత పెద్దదిగా ఉండదే.
అవు అవు, ఈ ఇంట్లో మన నాగరాజును వదిలితే పెద్ద డబ్బే వస్తది.
మరి లాగించేద్దామా?
మొన్న మనం ఆ ఇంట్లో పామును వదిలేమా, 60 రూపాయలు సంపాదించిందా? నా నోట్లో చేపల పులుసు లేకుండా మట్టి కొట్టినావు.
ఎప్పుడు తిండి గొడవే. బావమర్దే, నువ్వు ఒక పెద్ద నాస పావదిలే.
మరకరి వదులుతా వదులుతా.
బావమర్దే, ఇంటి యజమాని బిలో.
ప్రతి ఇంట్లోనూ పళ్ళు లేని బొక్కు పావులు వదిలి డబ్బులు సంపాదిస్తారా? ఉండండి, మీ పని చెప్తాను.
బాబులే, ఓ పెద్ద బాబులే,
ఏం పావులు సాములు ఇలా దిగబడ్డారేటి?
చాలా బాగా
బామర్దే, ఈడున్నావేందమ్ము?
ఇది నా సొంతిల్లే సాములు.
మొన్న ఆ ఇంట్లో కాబడ్డావు.
నేను ఈ ఊళ్ళో 5-6 ఇళ్లలో పనిచేస్తున్నాను. ఏ ఇంట్లో పనిచేసినా ఆ ఇల్లు నా సొంతల్లే.
అత్తరి ఏమో మాలిని.
నీ వ్యవహారమే బాగుందే. ఈ ఇంటి యజమాని బిలో ఆయనతో పనుందే.
ఎవరయ్య మీరు?
మేము పాములో వండా.
అయితే ఇలా వచ్చారే?
మన ఇంట్లో పావుందట అయ్యగారు, పట్టడానికి వచ్చారు.
పామా?
మీరేం భయపడకండి, నేను బూరా ఊదానంటే నాగలోకం నుంచి నాగరాజు కూడా వచ్చి పడగి పాడతాడు.
అవునయ్య గారు, వీళ్ళు పెద్ద పావులు పట్టే మంత్రగాళ్ళు. మన నాయుడు గారి ఇంట్లో 4 అడుగుల పావులు పట్టారు.
అయితే త్వరగా పట్టండి, నాకు భయంగా ఉంది.
బామర్దే, వింటున్నావా?
వింటున్నా, మోగించు మోగించు.
ఇదిగో కర్పూరం ఉందా?
ఎప్పుడు ఆర్పినా
సమయానికి ఎరిగించు, దీపాలు ఆరిపెట్టి నా కొడుకువే.
మలాది.
కుకో.
బా పాము ఏడ కాపాడలా.
అయ్యా, ఎందుకైనా మంచిదే, కాస్త కర్పూరం తెప్పించండి.
అలాగే.
ఇదిగో, నువ్వెంత మోగించినా నాగపాము రాదు.
ఏ ఎందుకనే?
దాన్ని గుంజ కట్టి పారేశా.
బామర్దే, మన రంగు బయటపడిందే.
జబరబరా.
అమ్మ తల్లే, నీకు పుణ్యం ఉంటుంది. ఆ పాము మీదే మేము బతుకుతుండాం. తెచ్చి అమ్మా, చచ్చి నీ కడుపును పుడతా.
ఛ, నువ్వా నా కడుపును పుట్టేది? ఒక పని చేస్తే వదులుతాను.
పోనీ ఏం చెప్పమ్మా, ఆడన్నా కాకపోతే నేనన్నా నీ కడుపును పుడతా.
ఛీ, నువ్వు వద్దు. మీరు రోజు సంపాదించే డబ్బుల్లో సగం నాకిస్తే పాములు వదులుతాను.
బామర్దే, ఒప్పేసుకోమంటావా?
ఒప్పేసుకో.
అమ్మో ఒప్పేసుకున్నాం, సగం మీకు సగం నాకు. తెచ్చి అమ్మా, మా సిట్టి తల్లి కదూ, రేషన్ షాపుకు పోవాలి, తెచ్చి అమ్మా.
సడేలే.
బామర్దే, నీకు పలావు కాదు పచ్చడి తింటే గతే.
ఇదిగోనయ్యా కర్పూరం.
ఇదన్నా వెలిగించో కూకో. బామర్దే, నాగరాజు వచ్చాడు. పటో పటో.
పడతా పడతా దా అమ్మా.
చూసారా గారు, సమయానికి మేము రాకపోతే అంత పెద్ద పాము మిమ్మల్ని పోటేసి ఉండేదే.
నిజమేనయ్యా, దేవుళ్ళ వచ్చి కాపాడావు. నీకెంత కావాలో చెప్పు.
వాళ్ళ రేటు 50 రూపాయలు.
తర్వాత మీ ఇష్టం, పదో పదికి వేసియండి.
ఇదిగో 60 రూపాయలు తీసుకో.
వస్తాం. యజురమే.
యావయోయ్, ఎక్కడ పోతున్నారు? నా వాటా ఏది?
యాడికి పోతున్నాం, ఈయనగా ఉండాం. ఇదో నీ వాట.
ఇంకో 10.
జ్ఞాపకం ఉండదే బామర్ద్యా, ఈ పిల్ల గట్టిదే.
30 రూపాయలు. నెల రోజులు కష్టపడినా 30 రాల. ఒక్క రోజులో 30 రూపాయలు.
మా తల్లే, నీ వారమే బాగుండదమ్మా. 30 రూపాయలు కొట్టేసినావు, మాకు 3 నవలు పెట్టినావు.
ఏడవకయ్యా, నీకో ఉపాయం చెప్తాను. అదిగో అటు చూడు, ఆ ఇంట్లో లక్షాధికారు ఉన్నాడు. వాడింట్లో పాము వదిలితే 100 వస్తాయి.
బామర్ద్యా, మన అదృష్టం పండే, మంచి ఆడబోకరి దొరికిందే.
ఫస్ట్ ఫస్ట్
అవును, దానికి మన మీద ఎందుకంత ఇష్టం?
అది నా మీద కన్నేసింది.
ఏంది నీ మీద కన్నేసిందా? బామర్ద్యా, నువ్వు నా నోట్లో మన్ను కొట్టే రకం. జబరబా.
ఏయ్,
అబ్బా, ఏమిటా నీ మోటు సరసం?
కంటి ముందు దొంగతనం జరిగితే కొట్టక ముద్దెట్టుకుంటానా?
ఏయ్, నాకేం తక్కువే, నా అలాంటి అందగా నీకు దొరకద్దు.
ఏంటి నీ వాగుడు? నీ నోటికి హద్దు పద్దు లేదా?
<laughs> అది చిన్నపిల్ల, దాన్ని ఎందుకమ్మా అలా కసరడం?
నీ కంటికి అదెప్పుడు చిన్నపిల్లే, అది నువ్విచ్చిన అలుసే. రేపు పెళ్ళాడబోయేవాడితో ఇలాగైనా మాట్లాడడం?
ఈ వాగుడు లక్ష్మికి ఇంకో వాగుడలోని బయట నుంచి తీసుకొచ్చి పెళ్లి చేసేయాలి.
ఏమన్నయ్యా, వీళ్ళిద్దరికీ పడదని నీ ఉద్దేశమా?
అది కాదమ్మా, చేతిలో ఉన్న పువ్వుని గుడిలోనే పెట్టాలి కదా.